Dhurandhar cinema recent days లో ఓ సెన్సేషన్. వందల కోట్లు వసూళ్లు. నిర్మాత దర్శకులు దీన్ని కల్పిత కథ అని చెబుతున్నా సరే పలు రియల్ స్టోరీలతో ఇన్స్పైర్ అయి రాసుకున్న స్టోరీ అది. లీగల్ ఇబ్బందులతో కల్పిత కథ అని ప్రకటిస్తున్నారు. తప్పదు. ముందుగా ఓ చేదు నిజం చెప్పుకోవాలి. దేశం తరపున గూఢాచారులుగా పనిచేసే వాళ్ళ జీవితాలు జేమ్స్ బాండ్ కథల్లా ఉండవు. పైగా పట్టుబడితే దేశం మా మనిషి అని చెప్పుకోదు, గూఢాచారి అని అంగీకరించదు. అదొక విషాదం. సరే, Dhurandhar సినిమాలో చూపించిన ఓ గూఢాచారి కథ జల్లా రోషన్ లాల్ కథే అని ప్రచారం సాగుతోంది. ఆయన కథే చెప్పుకుందాం ఓసారి. సినిమా తెర మీద గూఢాచారి అంటే కోట్లు కురిపించే దురంధరుడు, సూటు బూటు వేసుకుని విదేశీ కార్లలో తిరుగుతూ దేశాన్ని రక్షించే సూపర్ హీరో. కానీ నిజ జీవితంలో గూఢాచారి అంటే చీకటి గదుల్లో చిత్రహింసలు, కన్నవారికి దూరంగా దశాబ్దాల నిరీక్షణ, చివరకు మాతృభూమికి చేరుకున్నాక మిగిలే అజ్ఞాత వాసం, కష్టాలు. ప్రస్తుతం సోషల్ మీడియాలో Dhurandhar సినిమా ట్రెండ్ అవుతున్న వేళ మన కళ్ళ ముందు కదలాడుతున్న ఒక విషాద దేశభక్తి కావ్యం RoshanLalJalla. గుర్తు తెలియని ప్రయాణం, గుర్తించలేని సమాచారం. అది పంతొమ్మిది వందల అరవైల చివర దేశం క్లిష్ట పరిస్థితిలో ఉన్న కాలం. జమ్మూ కాశ్మీర్కి చెందిన RoshanLalJalla తన కంటి నిండా దేశభక్తిని, గుండె నిండా ధైర్యాన్ని నింపుకుని సరిహద్దులు దాటాడు. పాకిస్తాన్ సైనిక కదలికలను కనిపెట్టడం కోసం తన ఉనికినే మార్చుకున్నాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు ఆయన పంపిన ఒక్కో సమాచారం మన సైన్యానికి ఒక ఆయుధమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ విజయంలో తెర వెనుక ఇలాంటి ఎందరో అజ్ఞాత వీరుల నిశ్శబ్ద పోరాటం ఉంది. పదిహేనేళ్ల నరకయాతన దౌర్భాగ్యం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పట్టుబడ్డ రూపంలో వచ్చింది. పాక్ సరిహద్దుల్లో దొరికిపోయిన రోషన్ లాల్ను అక్కడి జైళ్లలో పెట్టి నరకం చూపించారు. గూఢాచారి అని తెలిసాక శత్రువు ఎంత కఠినంగా ఉంటాడో మనకు తెలుసు. పదిహేనేళ్ల పాటు ఇనుప ఊచల వెనుక చిత్రహింసల మధ్య ఆయన ప్రాణం కొట్టుమిట్టాడింది. కానీ నోరు విప్పలేదు, దేశ రహస్యాన్ని వదల్లేదు. తల్లి ఒడికి చేరినా దక్కని ఆదరణ. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఖైదీల మార్పిడి ద్వారా ఆయన భారత్కు తిరిగి వచ్చాడు. తన దేశం తనను హక్కును చేర్చుకుంటుందని, తన త్యాగానికి కనీసం గుర్తింపు దక్కుతుందని ఆశించాడు. కానీ వ్యవస్థల తీరు వేరుగా ఉంది. నిఘా నిబంధనల సాకుతోనో లేదా ఫైళ్లలో చిక్కుకున్న రాతల వల్లనో ఆయనకు రావాల్సిన పెన్షన్ అందలేదు, సరైన వైద్య సాయం అందలేదు. దేశం కోసం యవ్వనాన్ని పాక్ జైలులో త్యాగం చేసిన ఆ వీరుడు వృద్ధాప్యంలో తన బ్రతుకు తెరువు కోసం అనారోగ్యంతో పోరాడాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఏ ఆర్తనాదము లేకుండా ఎవరికీ తెలియని ఒక అనామకుడిలా ఆయన కన్నుమూశాడు. మన బాధ్యత ఏంటి? సినిమాలో దురంధరులు మనకు వినోదాన్నిస్తారు, కానీ RoshanLalJalla వంటి నిజమైన దురంధరులు మనకు స్వేచ్ఛనిచ్చారు. సినిమా కథ ఈయనది కాకపోవచ్చు, కానీ ఈయనలాంటి వారి త్యాగాల పునాదుల మీదనే నేడు మన నిఘా వ్యవస్థలు, భద్రత వర్ధిల్లుతున్నాయి. దేశం కోసం సర్వం ధారపోసిన ఈ అజ్ఞాత వీరుడికి మనం ఇచ్చే కనీస గౌరవం ఆయన కథను ఒకసారి స్మరించుకోవడం. Salute to RoshanLalJalla.